హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు మనం Lavasa ట్రిప్ చూద్దాము. చాలామందికి Lavasa తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. చిన్నప్పుడైతే నేను సోషల్ బుక్లో చదువుకున్నాం, Maharashtra లో లావా చాలా ఫేమస్ అని. సో మా చెల్లి మా తమ్ముడు వచ్చారనమాట. సో వాళ్ళని Lavasa తీసుకెళ్దామని చెప్పి మేము స్టార్ట్ అయిపోయినాము. మంచిగా చిప్స్ పెట్టుకుంటాం అనమాట కార్లో, ఎప్పుడంటే అప్పుడు బోర్ కొట్టకుండా తినడానికి. ఇట్లా లాంగ్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు ఇట్లా మధ్య మధ్యలో లొకేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి Lavasa వెళ్ళేటప్పుడు. ఇంకా Monsoon సీజన్లో వెళ్తే మాత్రం అసలు నిజంగా హెవెన్. Pune లో, Pune చుట్టూ ఇంకా Maharashtra లో చాలా ప్లేసెస్ చాలా బాగుంటాయి అన్నమాట. అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఏదైనా ఆప్షన్ ఉంటే, చాయిస్ ఉంటే మాత్రం పక్కా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Lavasa లోనావాలా కంటే వేరే ప్లేసెస్ ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. Lavasa ఓవర్ రేటెడ్ అనిపిస్తుంది మాకైతే. అందులో చూడ్డానికి కూడా ఏముండదు, జస్ట్ రైడ్ కోసం అంతే. సో నేనైతే లాస్ట్ ఇయరే చూసినాను, కానీ మా చెల్లి మా తమ్ముడు చూడలేదని చెప్పి మళ్ళీ ఒకసారి విజిట్ చేసినాం అనమాట మొన్న. సో ఎలా ఉంటుంది మీకు అని చూపించడానికి నేను ఈ వీడియో చేసిన అనమాట. అంటే చాలామంది లావాసానా వావ్ వావ్ అనుకుంటారు కదా, సో వావ్ అని అంత ఏముండదు కానీ బాగానే ఉంటుంది. సో ఓవర్ రేటెడ్ అని చెప్పా కదా, అట్లా ఉంటుంది అనమాట. సో వెళ్ళేటప్పుడు ఇట్లా లొకేషన్స్ బాగుంటాయి. ఇంకా వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, welcome to Lavasa board దగ్గర మనకి టోల్ ఫీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పే చేయాలన్నమాట. ఇది మాత్రం టూ కాస్ట్లీ అనిపిస్తుంది. లోపల మాత్రం ఏముండదు, అంటే అన్నీ హాఫ్ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్స్. అంటే ఇది ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు ఇది ప్రైవేట్ సిటీగా చేద్దామని చెప్పి వాళ్ళు అప్పుడు స్టార్ట్ చేసినారు. కానీ అన్ఫార్చునేట్గా ఆ గవర్నమెంట్ తర్వాత వెళ్ళిపోయింది, వేరే గవర్నమెంట్ వచ్చింది. సో అట్లా అని చెప్పి ఇవి మధ్యలోనే అన్ని కన్స్ట్రక్షన్ ఆగిపోయినాయి. కానీ వాళ్ళు మాత్రం మన దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు. అంటే టోల్ ఫీజులని, అక్కడ పార్కింగ్ ఫీజెస్, పార్కింగ్ ఫీజు అయితే ఎక్కువ ఉండదు, కానీ టోల్ ఫీజు మరీ కార్కి ఫైవ్ హండ్రెడ్, ఇంకా టూ వీలర్కి అయితే టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది అనమాట. సో ఇదైతే చాలా కాస్ట్లీ అనిపిస్తుంది. ఇట్లా మంచిగా రైడ్ కానీ వెళ్ళినాము లావాసాకి. మా మాకు ఒక సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది అనమాట Lavasa. చాలా బాగుంటుంది సిటీ మాత్రం. మరీ బాగుంటుంది అంటే మరి మీరైతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, అంతేం బాగోదు. సో ఇక్కడ విల్లాస్ అవన్నీ ఉంటాయన్నమాట, ప్రైవేట్ విల్లాస్ ఇంకా అపార్ట్మెంట్స్. ఇందులో ఎవ్వరు ఉండరు అనమాట. అంటే ఇక్కడ ఒక యూనివర్సిటీ ఉంటుంది. సో ఆ యూనివర్సిటీలో చదువుకునే స్టూడెంట్స్ ఇంకా అందులో ఫ్యాకల్టీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. అండ్ ఒకవేళ ఇది సీజన్ అయితే ఈ విల్లాస్ అవి రెంటెడ్కి కూడా ఇస్తారనమాట. సో చాలామంది అట్లా కూడా రెంటెడ్గా ఉంటారు ఇక్కడ విల్లాస్లో. ఇక్కడ మొత్తం చూసారా ఎన్ని కార్స్ ఉన్నాయో. వీకెండ్ కాబట్టి ఇంకా Monsoon కాబట్టి చాలా మంది ఉన్నారనమాట. సో మేము కూడా కార్ అక్కడ పార్క్ చేసేసి ఇంకా చూద్దామని లోపలికి వెళ్ళిపోయినాము. సో అట్లా అన్నమాట. మేము లావాసాకి అయితే మొత్తానికి వచ్చేసినాము.
సో అక్కడ కార్ పార్క్ చేసి మేము మంచిగా లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే మొత్తం ఒక దగ్గర పార్క్ చేసి మొత్తం తిరగొచ్చు. సిటీ లోపలికి వచ్చిన తర్వాత మొత్తం తిరిగేసి చూడొచ్చు అనమాట. సో ఇక్కడ అన్ని ఫుడ్ స్టాల్స్ ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. ఇక్కడ వీళ్ళే కన్స్ట్రక్ట్ చేసుకున్న డ్యామ్ ఉంటుంది. సో వాటర్ ప్రతిరోజు వాటర్ అయితే ఉంటాయి. సో కానీ మేము వెళ్ళిన రోజు స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట. అంటే చెప్పా కదా ఇక్కడ ఒక యూనివర్సిటీ ఉందని చెప్పి. సో అక్కడ చదువుకునే స్టూడెంట్స్ అయినా, అందులో ఏ వీకెండ్ వెళ్ళాం కాబట్టి ఇంకా ఆబ్వియస్గా రష్ ఎక్కువనే ఉంటుంది. ఏంటంటే బ్యాడ్ లక్, వర్షం అస్సలు రాలేదు. కనీసంలో కనీసం మబ్బులు కూడా పట్టలేదండి. మొత్తం ఫుల్ ఎండ, అంటే అసలు సమ్మర్లో ఉన్నట్టు ఉండింది. అనవసరంగా వెళ్ళినాం అనిపించింది. కానీ ఓకే పర్లేదు, బాగానే ఉంది. సో చూపిస్తున్నాం కదా ఈ ఫుడ్ స్టాల్స్ మంచిగా డెకరేట్ చేసినారు అన్నీ. అవేంటో మీకు తెలుసా? అవి వాటర్ డ్రాప్స్ లాగా పెట్టారనమాట రెస్టారెంట్స్కి. సో అన్నిటికీ కాదు, కొన్నిటికి అట్లా పెట్టారు, బాగుంది. సో నేను చెప్పా కదా ఇక్కడ వాటర్ వీళ్ళే కన్స్ట్రక్ట్ చేసిన డ్యామ్ అని చెప్పి. సో ఇవన్నీ ప్రైవేట్ సిటీ అనమాట. సో ఇది ఒక్కటి దూరంగా Maharashtra లో కన్స్ట్రక్ట్ చేసినారు Lavasa సిటీని. సో సిటీ అంటే ఇంకా దీన్ని ఇంకా బాగా డెవలప్ చేయొచ్చు అనిపించింది. మంచి మంచిగా ఇట్లా పూలు ఇవన్నీ మంచిగా పెట్టినారనమాట. సో మీకు ఇక్కడ చూపించడానికి కూడా ఎక్కువ ఏం ఉండదు, అందుకే చూపిద్దాం అనిపించింది. అంటే మీరు Lavasa అంటే ఎట్లా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారో నాకు తెలుసు. సో అందుకని ఇక్కడ ఏం ఉండదని చెప్పడానికి చూపిస్తున్నా. చూసారా కొండపైన విల్లాస్. సో ఇవన్నీ వెకేషన్ స్పాట్స్ అనమాట. ఇట్లా ఎప్పుడైనా మనకి వెకేషన్కి రావాలనిపించినప్పుడు అట్లా మనం వచ్చి ఇక్కడ స్టే చేసి వెళ్ళిపోవచ్చు. సో ఓన్లీ సెనిక్ వ్యూ కోసం, అంతకు మించి అయితే ఏం ఉండదు ఇక్కడ. ఓన్లీ Monsoon లో అయితేనే బాగుంటుంది, ఇంకా వేరే ఏ సీజన్లో అంత ఏం మంచిగా ఉండదు. సో జూలై నుంచి సెప్టెంబర్ ఎండింగ్ వరకు చాలా బాగుంటుంది ఈ Lavasa అయితే. సో ఈసారి ఎర్లీగా వర్షాలు స్టార్ట్ అయినాయి కదా అని చెప్పి మేము ఒకసారి విజిట్ చేద్దామని వెళ్ళినాము. కానీ ఈసారి చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి, అంత మంచిగా అయితే ఏం ఎంజాయ్ చేయలేదు ఇక్కడ Lavasa సిటీలో. చూడండి మంచిగా అక్కడ వాటర్, బిల్డింగ్స్. సో ఆ బిల్డింగ్స్ మొత్తం అంటే హాఫ్ కన్స్ట్రక్టెడ్ అనమాట, అవి అండర్ కన్స్ట్రక్టెడ్ కూడా కాదు. ఎందుకంటే వాటిని ఇంకా దాని మీద వర్క్ ఆపేసినారు, ఇంకేం వర్క్ చేయట్లేదు. సో ఎంత మనీ వేస్ట్ అంటే వేస్ట్ అంటే వేస్ట్ అసలు. మొత్తం మంచిగా కన్స్ట్రక్ట్ చేసి ఉంటే బాగుండేది అనిపించింది. కానీ మన చేతిలో ఏం లేదు కదా, మనం ఓన్లీ డబ్బులు కట్టే వాళ్ళం అంతే. <laughs> సో ఇట్లా ఇది ఫోటో స్పాట్ అనమాట. ఇక్కడ వాటర్ చాలా మంచి, ఇది ఒక్క స్పాట్ మంచిగా అనిపిస్తుంది Lavasa దగ్గర, మిగతా అన్నీ అంతేం ఉండదు. సో ఇట్లా చెప్పా కదా స్టూడెంట్స్ ఇక్కడ కొంతమంది షార్ట్ ఫిలిమ్స్ కూడా తీసుకుంటున్నారు అట్లా అన్నమాట. ఇంకా ఎండకి ఇది మొత్తం తిరిగే అంత ఓపిక అస్సలే లేదనమాట ఆ రోజు. ఎందుకంటే ఎండకి ఓపిక నశించిపోయింది, తిరగాలన్నా తిరగాలనిపించట్లేదు. అదే వర్షం వచ్చిండా లేకపోతే మబ్బు పట్టినా ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము ఇట్లా తిరుక్కుంటూ. కానీ వేస్ట్. చూడండి ఆ పిల్ల, ఆ కుక్క పిల్ల, కుక్క కూడా పాపం ఎండ కాలిసిపోయింది.
సో మాకైతే బాగా ఆకలేసింది. మేమేం తినాలా అని ఆలోచిస్తుంటే అక్కడ అంతేం అనిపించలేదు. జస్ట్ కొంచెం స్నాక్స్ లాగా ఇట్లా శాండ్విచ్ తీసుకున్నాము. శాండ్విచ్ చాలా బాగా అనిపించింది, చాలా కాస్ట్లీ కూడా. సో శాండ్విచ్ తీసుకొని ఇక్కడ పక్కన ఇంకా నేరేడు పళ్ళు అవి ఇవి అమ్ముతుంటే నేరేడు పళ్ళు తీసుకున్నాం అనమాట. ఇక్కడ నేరేడు పళ్ళు చెట్లు ఇంకా మ్యాంగో ట్రీస్ ఇవన్నీ చాలా అంటే కామన్గా ఉన్నాయన్నమాట. అంటే పక్కనే కింద పడుతున్నాయి, చెట్ల పక్క చెట్లు పక్క పక్కనే ఉన్నాయి. సో కాస్ట్ కూడా తక్కువే అనిపించింది. అట్లా లీవ్స్ అంటే ఆకులలో పెట్టి ఇవ్వడం. సో అవి మొత్తం కలిపి థర్టీ రూపీస్కి ఇచ్చింది అనమాట. కొంచెం చీప్ అనే అనిపించింది. సో అవి తీసుకొని అవి తినుకుంటూ మంచిగా కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళినాం చూసుకుంటూ. సో ఇంకా శాండ్విచ్ ఈ నేరేడు పళ్ళతో కడుపు అయితే కొంచెం నింపుకున్నాం అనమాట. ఇంకా ఎందుకంటే ఏం తినాలన్నా ఏం తినాలనిపించట్లే అక్కడ, ఆ ఎండకి కూడా అస్సలు తినాలనిపించట్లేదు. సో ఇంకా ఇంతవరకు చూసుకొని ఇంకా మేము మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట, బాయ్ బాయ్ Lavasa అనుకుంటూ. సో ఇదంతా ఘాట్ రోడ్ అనమాట. సో ఈ ఘాట్లో కొన్ని చిన్న చిన్న హోటల్స్ లాగా ఉంటాయి. సో వీటిలో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మేమైతే మ్యాగీ తీసుకున్నాము. ఇంకా పితలా బాక్రీ అని ఉంటుంది, మీకు పేరు కొంచెం వింతగా అనిపించవచ్చు. ఏం లేదు, ఇది జొన్న రొట్టె ఇంకా పూరికి మనం ఆనియన్ గ్రేవీ చేసుకుంటాం కదా అదనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. సో చెప్పా కదా రోడ్డు మీద ఇట్లా నేరేడు పండ్లు, మ్యాంగోస్ ఇట్లాంటి చెట్లు ఉన్నాయని చెప్పి మేమైతే కార్ పక్క కప్పుకొని మంచిగా నేరేడు పళ్ళు తెంచుకొని తిన్నాము. చూడండి మ్యాంగోస్ అయితే అసలు అన్నీ ఎన్ని కింద పడ్డాయంటే అసలు మాకైతే చూస్తుంటే అబ్బబ్బబ్బ అస్సలు అంటే ప్రాణం పోతుంది వాటిని చూస్తుంటే. అన్ని మ్యాంగోస్ కింద పడ్డాయి అన్నమాట. ఇట్లా పక్కనే ఇంకా మ్యాంగోస్ అవన్నీ అమ్ముతుంటుంటే ఇంకా ఆర్గానిక్ ఇంకా టేస్ట్ బాగుంటాయి, ఇక్కడ చెట్లే కదా అని మనకు ఫీలింగ్ ఉంటుంది కదా, ఇట్లా చూడంగానే కొనాలనిపిస్తుంటుంది. అందులో మ్యాంగోస్ని చూడంగానే అస్సలు అంటే అస్సలు వదలబుద్ధి కాదు. ఇంకా మ్యాంగోస్ నేరేడు పళ్ళు తీసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరామన్నమాట.